నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని జగదాంబ సెంటర్లో BRS పార్టీ ఉద్యమ నాయకులు సిలివేరు సత్యనారాయణ ఆధ్వర్యంలో మహిళా నాయకురాళ్లు, మున్సిపల్ మాజీ వార్డు కౌన్సిలర్లతో కలిసి మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సృష్టికి మూలమైన స్త్రీని ఒకప్పుడు వంటింటి కుందేలుగా చూశారని, ఇప్పుడు ఆమె అంతరిక్షపు అంచులను తాకి వస్తుందని, పురుషుడే బలవంతుడని, స్త్రీ బలహీనురాలని భావించే రోజులు పోయాయని అన్నారు. పురుషులతో సమానంగా మహిళలు కూడా ముందడుగు వేస్తున్నారని, విజయాలు సాధిస్తున్నారని, ఉన్నత శిఖరాలకు చేరుతున్నారని, దానికి నిదర్శనమే ప్రస్తుతం అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్స్. మగవారితో సమానంగా ఆమె కూడా అంతరిక్షం అంచులను చూస్తుందని పేర్కొన్నారు. స్త్రీ అడుగుపెట్టని రంగమే నేడు లేదని, మనిషి ఉనికికి కారణమైందని పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జీవితంలో మీకు అండగా నిలిచిన మహిళలకు మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో BRS పార్టీ ఇల్లెందు పట్టణ మహిళా కమిటీ అధ్యక్షురాలు నెమలి ధనలక్ష్మి, ప్రధాన కార్యదర్శి కొక్కు సరిత, ఉపాధ్యక్షురాలు గండ్రతి చంద్రావతి, కడగల నారాయణమ్మ, పింకీ లోత్, మదార్బి, సల్మా రెహమానా, ఇల్లెందు మున్సిపల్ తాజా మాజీ వార్డు కౌన్సిలర్ కటకం పద్మావతి, యలమందల వీణా, తోట లలిత శారద, సామల మాధవి, సిలివేరు అనిత, సందా బిందు, చీమల సుజాత, పోబోలు స్వాతి, వాంకుడు తార, ఇల్లెందు మండలం సుభాష్ నగర్ మాజీ సర్పంచ్ వల్లాల మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
అందులో ఏముండదు, వెజ్జే వెజ్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఇల్లెందు BRS పార్టీ తరపు నుంచి, టౌన్ కమిటీ నుంచి మరియు కౌన్సిలర్ తరపు నుంచి, మా మహిళా టీం తరపు నుంచి కూడా మా ఇల్లెందు మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, అన్ని గ్రామాల నుంచి కూడా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మహిళలము ఇంతమంది ముందుకు వచ్చి ఇంత సంతోషంగా జరుపుకుంటున్నాము అంటే మాకు తెలిసినంత అయితే మా BRS ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాము. BRS ప్రభుత్వం వచ్చిన కాంచి మహిళలు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి అన్నిట్లో భాగస్వాములయ్యి ప్రతి వాళ్ళు కూడా ముందుకు వచ్చి చాలా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు ఆడపిల్లలు ఆడవాళ్ళు అంటే ఎక్కడో పక్క దోచే వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ మన ఉమెన్స్ డే సందర్భంగా మహిళలు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ప్రతి కార్యక్రమంలో ప్రతి దాంట్లో కూడా పాల్గొంటూ మహిళలు అందరికీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన గ్రామంలో కానీ ఎక్కడ కానీ మొత్తం తెలంగాణ వ్యాప్తంలో కూడా మహిళలే చాలా మంది ముందున్నారు. మహిళలు చేయవలసిన పనులు చాలా మంది, కొంతమంది మహిళలు ఏదైతే ట్రాక్టర్లు ఆటోలు తోలటము, ప్రతి మహిళలు ప్రతి యూనిట్లో ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు కానీ నర్సులు కానీ ప్రతి ఒక్కరు ఎక్కువ మహిళలే ఉన్నారు. మహిళలే బాగా పనిచేస్తూ ముందుకు ముందుకు నడుస్తున్నారు. ఇలాంటి మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే మాకు మా ఎమ్మెల్యే గారు కూడా ఒక మహిళనే. మా కౌన్సిలర్లు కూడా 21, 24 వార్డుల్లో కూడా ఎక్కువ శాతం మహిళలే ఉన్నారు. ఈ రోజు వరకు కూడా మేము టౌన్ కమిటీ నుంచి కూడా వార్డు వైజ్గా కూడా ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా మా కౌన్సిలర్లు కూడా ఎవరు కూడా పార్టీ మారటం జరగలేదు, పార్టీ వేరే పార్టీ పోవడం జరగలేదు. మేమందరం అప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు కూడా BRS పార్టీకే అందరం కదం దొక్కుకొని ముందుకు దేనికైనా కూడా కేసీఆర్ అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నాం మహిళలము. ఏ కష్ట సుఖాలను దేనికైనా కూడా ఏదో ఓడిపోయినా కూడా వెనక అడిగేసే సమస్య లేదు. దేనికైనా సరే మేము ముందుంటామని మహిళలు అందరము మా ఇల్లందు మండలం నుంచి అందరూ BRS పార్టీ తరపు నుంచి మేము అందరం హామీ ఇస్తున్నాము. మా మహిళలు అయితే ఎక్కడికైనా కూడా సరే దేనికైనా కూడా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఊర్లో కూడా మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పనిలో కూడా మహిళ అంటూ చేయండి అంటూ ఏదీ లేదు. ప్రతి మహిళ చిన్న పిల్లల కంచి పెద్దవాళ్ళు కూడా ఈ రోజు మా కేసీఆర్ గారు స్కూళ్ళు అయితేంది, కాలేజీలు అయితేంది, ఎన్ని అయితేంది, ఎన్నో అభివృద్ధి పనులు చేశారు కేసీఆర్ సార్ మాకు. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిమ్మకు నీరెత్తినట్టు అన్ని ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ ఎలాంటి హామీలు ఈ రోజు వరకు నెరవేర్చలేదు. ఏదో ఏదో మాటలు చెప్పి తప్పించుకొని తిరుగుతున్నారు. కానీ మా 9 BRS పార్టీ వచ్చిన కానీ 9 సంవత్సరాలలో మా కేసీఆర్ సార్ మహిళల్ని ఎక్కువ ముందుండి మహిళలకే అభివృద్ధి చేస్తూ మహిళలకు మన కాలేజీలు అన్ని విధంగా కట్టిస్తూ డాక్టర్స్ ఇట్లా కూడా అవన్నీ కూడా చేస్తూ ముందు ప్రతి ఒక్కరికి కూడా మన BRS పార్టీ తరఫు నుంచి వచ్చాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ మాకు ఎలాంటిది ఏది చెందలేదు, ఏది రాలేదు. మహిళలందరూ కూడా ఇప్పుడు చాలా వరకు మేము ఎందుకు ఇట్లా చేశామని బాధపడుతున్నారు. మహిళలే కాదు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. మళ్ళీ ముందు ముందు అలాంటి జరగదు, BRS పార్టీ ముందు ఉంటుందని మేమందరం మా మహిళా కమిటీ తరఫు నుంచి ఈరోజు ఉమెన్స్ డే సందర్భం కూడా మేము అందరం తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా
ఇల్లందు నియోజకవర్గ మహిళామణులందరికీ మహిళా దినోత్సవ, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు BRS పార్టీ మమ్మల్ని ఆడవాళ్ళని గుర్తించి, మహిళల దినోత్సవం సందర్భంగా గుర్తించి మమ్మల్ని ఇంత సన్మానం చేసినందుకు అందరికీ, నాతోటి మహిళలకు అందరికీ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి సోదరి మనులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మహిళా దినోత్సవం అనగానే మాకు ఒక పండుగ వాతావరణం లాగా ఏర్పడ్డది. ఎందుకంటే మహిళలకే ఈ ఒక రోజు అనేది కేటాయించారు, మరి పురుషులకు కేటాయించలే కదా. అంటే మేము అదృష్టవంతులమే, మహిళలు అంటే మేము అదృష్టవంతులమే. మరి మహిళా దినోత్సవం అనగానే మేమంతా ఉత్సాహంతో ఉండి ఈరోజు బానోతు హరిప్రియ మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మనం కేక్ కట్ చేసుకోవడం జరిగింది. మరి ఆమె ఆధ్వర్యంలో చేసినప్పుడు మహిళ అంటే ఒక ఆదిశక్తి, పరాశక్తి, ఎన్ని శక్తులు ఉన్నాయో మనకు దేవతలు, ఆ విధంగా మేము మహిళ అంటే ఆ విధంగా కొనసాగుతున్నాం. ఆడది లేచిందే పరుగు, మగవాడు అంటే మీకేం ఫీల్ కావద్దు మగవాళ్ళందరూ. మగవాళ్లకు మేము ఆడవాళ్ళం లేనిది మగవాళ్ళ జీవితం లేదు. ఫస్ట్ మనం ఎక్కడి దాకానో పోవద్దు, అమెరికా దాకా వెనకటం ఎప్పుడో జరిగిన గుర్తులు తెచ్చుకోవద్దు. మన ఇల్లందు టౌన్లోనే చూసుకుందాం. ఆంబజార్ వెళ్ళినామంటే ప్రతి ఒక్క షాపులో ఆడవాళ్ళే కూర్చుంటారు, మగవాళ్ళు పోయి రెస్ట్ తీసుకుంటారు. ఆడవాళ్ళు కూర్చొని ఇంటికి రాగానే మళ్ళీ ఇంటికి పోయి కుకింగ్ వాళ్ళే చేయాలి, మళ్ళీ వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చుంటారు, వాళ్ళు కష్టపడి పని చేయాలి. నాతో సహా నేను కూడా చెప్తున్నా, నాతో సహా ఇక్కడ ఎంతమంది కష్టపడుతున్నామో ఆడవాళ్ళు. అసలు ఆడది లేనిది రోజే లేదు. ఏదన్నా ఒక రోజు ఊరు వెళ్దామంటే భర్త స్టార్ట్ చేస్తాడు, ఏ రోజు వస్తావు నువ్వు, ఏ రోజు వస్తావు, ఒక రోజు ముందురా, ఈ రోజు అవసరం లేదు అంటే వాళ్ళకు తెలుసు ఆడది లేనిది లేదు జీవితం లేదు. మరి ఆడదంటే అంత ఆదిశక్తి. ఆడవాళ్ళు వేసుకునే గాజులు కాదు, విష్ణు చక్రాలు అవి. ఆ చక్రం ఏ రోజు వదిలినా కూడా మగవారికి ఇబ్బందులే. మరి అలాంటప్పుడు ఆడదే ఆధారం, ఆడదే జీవితం అన్నప్పుడు మరి అట్లా ఒప్పుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. మరి అంతేకాకుండా ఇప్పుడు దేవుళ్ళ పేర్లు కూడా రాధాకృష్ణులు, పార్వతి పరమేశ్వర్లు, అట్లా భార్యల పేర్లు ఎందుకు ముందు పెట్టుకొని కొనసాగుతారు? దేవుళ్ళకి ఆ రోజు తప్పలేదు, ఇప్పుడున్న మగవాళ్ళకు కూడా తప్పదు. కాబట్టి ఎప్పుడైనా భార్యను ఏ ఇంట్లో అయినా పూజింపజేస్తారో ఆ ఇల్లు ఎప్పుడు కలకలలాడుతుంది. ఎప్పుడు ఆడదాన్ని ఉసురు పోసుకుంటారో ఆ ఇల్లు ఎప్పుడు సర్వనాశనానికే గురవుతారు. ఆ భార్యను చెప్పాలంటే, ఆ భార్య గురించి భర్త గురించి చెప్పాలంటే ఆ భార్యనే మనం వినియోగించుకోవచ్చు. అరే ఫలానా ఆడది ఎంత వినయంగా ఉన్నదిరా, అబ్బా శబాష్రా ఫలానా భార్య అని చెప్తాంటారు. మళ్ళీ అలాంటి ఆడదానికి అన్ని అర్హతలు ఉన్నది. కాబట్టి ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
BRS పార్టీ తరపు నుంచి మన పార్టీ కార్యకర్తలు మహిళలందరికీ పేరు పేరున మన మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఈ మహిళా దినోత్సవ ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా BRS పార్టీ తరఫున మన ఇల్లందు పట్టణంలో మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ సందర్భంగా మేము మహిళల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈరోజు రాజకీయ పరిణామాలు అనేకంగా మారినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మన మహిళా కార్యకర్తలు, మన కౌన్సిలర్లు, అలాగే మహిళా కమిటీ నాయకులు ఎవరు కూడా చెక్కు చెదరకుండా మన పార్టీని పట్టుకొని పార్టీ యొక్క దిశానిర్దేశం మేరకే ఇలా మహిళా మన కార్యకర్తలందరూ కూడా ముందుకు పోవడం జరుగుతోంది. ఇలా ఒక్కొక్క మహిళ ఇల్లందు పట్టణంలో విరోచితంగా పోరాటానికి ఈరోజు అధికార పార్టీ యొక్క దాష్టికాల్ని వ్యతిరేకించి వారి యొక్క అక్రమాల్ని నిలువరించి అలా ముందుకు పోయేందుకు మన మహిళా కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం మనం పాల్గొనడం జరుగుతోంది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మహిళా సాధికారతను సాధించేందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో మహిళల పట్ల అనుకూలంగా లేదు. ఇలా మహిళలకి అనేక తాయిలాలు ప్రకటించి అనేక హామీలు ఇచ్చి అలా మోసం చేసి ఇలా మళ్ళా మహిళలకు మేమేదో చేస్తామని చెప్పి కబుర్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ మహిళల్ని మోసగించిన ప్రభుత్వము ఇవాళ దీనికి ఇంతకింతకు రేపు అనుభవించక తప్పదు. బీఆర్ఎస్ తరఫున మేము మొత్తం మహిళా సమాజం వెనుక ఉండి వీళ్ళ యొక్క మొత్తం సమస్యల పట్ల, వారి సాధికారత పట్ల తెలంగాణ రాష్ట్ర సమితి ముందుంటుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో మహిళా సాధికారతని ముందుకు తీసుకెళ్లేందుకు మేమందరం ప్రయత్నం చేస్తాం. అలాగే కేసీఆర్ గారు మహిళా సాధికారతను ముందుకు తీసుకురావడానికి అనేక రంగాల్లో వారిని ముందుకు తీసుకురావడం, మహిళలు ఎక్కడ ఇబ్బంది పడొద్దు, ఇలా మన ఆడబిడ్డ ఎక్కడ ఇబ్బంది పడదని చెప్పి కళ్యాణ లక్ష్మి అనే ఒక పెద్ద పథకాన్ని తీసుకొచ్చి లక్షలాది మంది యువతులని ఇలా మన ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా వారికి ప్రత్యేకంగా కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ మహిళా సాధికారతలో తను ముందుండడం, అలాగే ఇలా మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధతోని ఈరోజు కేసీఆర్ కిట్ని ప్రవేశపెట్టడం, వారి యొక్క ఆరోగ్యం కోసం, పౌష్టికాహారం కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత కేసీఆర్ది. ఈరోజు మహిళల పట్ల వివక్షత వహిస్తూ ఈ రోజున ప్రభుత్వము మహిళలకి ఎటువంటి పథకాలు కానీ ఎటువంటి లబ్ధి కానీ చేకూర్చకుండా మహిళల్ని అవమానపరుస్తున్న ప్రభుత్వం ఇలా కనపడతా ఉంది. ఖచ్చితంగా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క అక్రమాలకు పాల్పడుతున్న మోసపూరితమైన ఈ ప్రభుత్వాన్ని మనం ఎట్లయినా వాటిని వ్యతిరేకించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహిళలకు అనుకూలమైన ప్రభుత్వాన్ని, మహిళలకు అనుకూలమైన కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటాం. మహిళల పట్ల, ఈ రాష్ట్రం పట్ల అనేక అభివృద్ధి సంక్షేమం పట్ల మళ్ళా సానుకూలమైన ప్రభుత్వాన్ని తీసుకొచ్చేందుకు మా మహిళలతో పాటు మేమందరం కృషి చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.